పిల్లిని చంపిన పాపము. పూర్వం ఒక గ్రామంలో గురవయ్య శెట్టి అనే కోమటుండేవాడు. అతను చాలా తెలివైనవాడు. ఆ తెలివంతా ఉపయోగించి ఎంతో డబ్బు సంపాదించాడు. డబ్బు సంపాదనలో ఎన్నో మోసాలు, అన్యాయాలు చేస్తూ ఉండేవాడు. పరులను అన్యాయం, మోసం చేస్తే పాపం వస్తుందని అతనికి తెలుసు. చేసిన పాపాలు పోగొట్టుకోవడానికి కొందరు గుడి కట్టించడమో, ఓ చెరువు తవ్వించడమో, ఓ సత్రం వేయించడమో ఇలాంటి పుణ్యకార్యాలేవో చేస్తూ ఉంటారు. కానీ ఇవన్నీ డబ్బు ఖర్చయ్యే పనులే. ఇంత శ్రమపడి పాపాలు చేసి డబ్బు సంపాదించడం ఆఖరికి ఇలా ఖర్చు పెట్టడానికే అనిపించేది గురువయ్యకు. అంచేత అతను ఇలాంటి ఖర్చయ్యే పుణ్యకార్యాలేమీ తలపెట్టక ఊరికే కనపడ్డ దేవుళ్ళకి, కొండలకి, పుట్టలకి, చెట్లకి దన్నాలు పెట్టుకుంటూ ఉండేవాడు. ఆ దన్నాల్లో తన పాపమంతా పోయిందని అనుకునేవాడు. ఒకనాడు శెట్టి భార్య పాలగిన్నె ఉట్టి మీద పెట్టడం మర్చిపోయింది. ఆవిడ వచ్చేలోపుగా పిల్లి ఒకటొచ్చి ఆ పాలు తాగడం మొదలెట్టింది. శెట్టి పిల్లిని చూచి కోపంతో దగ్గరున్న అరవిసిరే రాయి దాని మీద విసిరేశాడు. ఆ రాయి దాని ఆయువు పట్టుకు తగిలింది. అది గిలగిలా తన్నుకొని చచ్చింది. ఏదో కోపంతో రాయి విసిరేశాడే గాని ఆ పిల్లి చస్తుందని గురవయ్య అనుకోలేదు. పిల్లి చచ్చిపోయిందనేసరికి అతడు గజగజ వణికిపోయాడు. ఏమంటే పిల్లిని చంపిన పాపం కాస్తా కూస్తా కాదు. ఆ పాపం వల్ల మళ్లీ జన్మలో కుష్ఠిరోగం వస్తుందట. ఇది చాలా చెడ్డ పాపం గనుక ఉత్తుత్తి దన్నాలతో పోయేది కాదని తోచి గురవయ్య ఆ ఊరి శాస్త్రుల గారితో ఆలోచించడానికి వెళ్ళాడు. ఎవరి విషయమో మాట్లాడుతున్నట్లు గురవయ్య ప్రసంగం మొదలెట్టాడు. శాస్త్రులు గారు, పిల్లిని చంపితే పాపం అంటారు, నిజమేనా? అందుకు సందేహం ఏమిటి? పిల్లిని చంపితే బ్రహ్మహత్యా దోషం చుట్టుకుంటుంది అన్నాడు శాస్త్రులు. అయితే ఈ పాపం పోవాలంటే ప్రాయశ్చిత్తం ఏమిటి అని అడిగాడు గురవయ్య. ప్రాయశ్చిత్తమా? ఆ చచ్చిన పిల్లి ఎంత ఉంటే అంత బరువుకు ఓ బంగారు పిల్లిని చేయించి బ్రాహ్మణుడికి దానం చేస్తే పాపం పోతుంది అన్నాడు శాస్త్రులు. ఆ మాట వినేసరికి గుండె గుబేలమన్నది గురవయ్యకు. శాస్త్రులు గారు, అయితే అందరికీ బంగారు పిల్లిని చేయించే ఇవ్వగల శక్తి ఉంటుందా? శక్తి లేని వాళ్ళ మాట ఏమిటి మరి అని అడిగాడు. అంత శక్తి లేకపోతే వెండితో చేయించి ఇవ్వచ్చు అని ఉపాయం చెప్పాడు శాస్త్రులు. సరే, కానీ వెండి మాత్రం చప్పగా ఉందా శాస్త్రులు గారు? మరీ మార్గం లేదంటారా అని అడిగాడు గురవయ్య. అందుకు శాస్త్రులు, ఎందుకు లేదు, మన పెద్దలు ఎక్కడికక్కడే తాహతకు సరిపడేటట్లు చెప్పారు. వెండి పిల్లికి శక్తి లేని వాళ్ళు కంచు పిల్లినో, ఆసక్తి లేనివాడు ఇత్తడి పిల్లినో చేయించవచ్చు అన్నాడు. అక్కడికి గురవయ్య వదల్లేదు. ఆసక్తి లేకపోతే అని ప్రశ్న వేశాడు. అన్నిట్లోకి కలిపి స్వల్పమైన దానం స్వయం పాకం అని తేల్చి చెప్పాడు శాస్త్రులు. స్వయం పాకం అంటే ఒక మనిషికి సరిపోయే బియ్యం, పప్పు, ఉప్పు వగేరా సామాగ్రి అన్నీ కలిపి అర్ధ రూపాయి కన్నా ఎక్కువ ఖర్చు వద్దు. ఈ స్వల్పంతో తాను పిల్లిని చంపిన పాపం యావత్తూ పోగొట్టుకోవచ్చని తెలుసుకున్నప్పుడు గురవయ్య చాలా సంతోషించాడు. అప్పుడు శాస్త్రులతో ఆ పాపం చేసిన తానే అని వెల్లడించి ఇంటికి వెళ్ళి స్వయం పాకం పంపిస్తాను, నా పాపం పోగొట్టండి అని కోరాడు. శాస్త్రులు నిర్ఘాంతపోయాడు. ఇతను బంగారపు పిల్లి బొమ్మ చేయించి దానం ఇవ్వగలిగినంత ధనవంతుడు, స్వయం పాకం దానంతో దాటేస్తున్నాడే అనుకున్నాడు. మళ్ళీ ఆలోచించి, పోనీ ఈ మాత్రం ఇచ్చే దాత ఎవడు, ఎక్కడికక్కడే అని సిద్ధపడ్డాడు శాస్త్రుడు. గురువయ్య ఇంటివైపు మళ్ళేసరికి అతని మనసు మళ్ళీ వెనక తీసింది. అర్థమనగా చింతపండు అమ్మితేనే గాని అర్ధ రూపాయి రాదు. అలాంటి సొమ్ము ఖర్చు చేసి ఈ బ్రాహ్మడికి దానం ఇవ్వడమా అనిపించింది. ఈ ఖర్చు కూడా లేకుండా పాపం పోగొట్టుకోవడానికి ఆలోచించాడు. మళ్ళీ శాస్త్రుల దగ్గరికి వచ్చి, ఏం బాబు, నేను స్వయం పాకం మీకు ఇచ్చుకుంటే నా పాపం నిజంగా పోతుందంటారా అని అడిగాడు. అందుకు శాస్త్రులు, ఎందుకు పోదు, నీ పాపం నాకు వస్తుంది, ఆ పాపం నేను జపం చేసి పోగొట్టుకుంటానులే అన్నాడు. ఇది విని గురవయ్య, అట్లయితే సరే, నేను ఇలా పని మీద పెడుతున్నాను, స్వయం పాకం తర్వాత పంపుతాను, మీరు జపం వెంటనే ఆరంభించండి అని తన దారిన బయలుదేరాడు. మరో గంట పోయాక గురవయ్య మళ్ళీ వచ్చి, బాబు ఏం చేస్తున్నారు అన్నాడు. జపం చేస్తున్నాను అన్నాడు శాస్త్రులు. నేను ఇస్తానన్న స్వయం పాకం వల్ల మీకు వచ్చిన నా పాపం పోవటానికేనా బాబు ఈ జపం అని అడిగాడు గురవయ్య. అవును అన్నాడు శాస్త్రులు. శెట్టి సంతోషంతో, అయితే పిల్లిని చంపిన పాపం తమకు వచ్చిందన్నమాటేనా అన్నాడు. గురవయ్య ఇలా ఎందుకు అడుగుతున్నాడో బ్రాహ్మణుడికి తెలిసింది కాదు. శెట్టి చేసిన పాపం తనకు రాలేదంటే స్వయం పాపం ఎక్కడ పోతుందో అన్న భయం కొద్దీ వచ్చింది అని నోరారా అన్నాడు శాస్త్రులు. మరైతే వస్తాను, సెలవు అంటూ గురవయ్య వెళ్ళిపోబోయాడు. మరి నా స్వయం పాకం ఏది అన్నాడు శాస్త్రులు. స్వయం పాకమా బాబు, లాభాలు గోబల్లోకి వచ్చాయి, మరొకప్పుడు ఇచ్చుకుంటా అన్నాడు గురవయ్య. అదేమిటోయ్ అలాగంటావు, ఇస్తానని మొదట చెప్పి అన్నాడు శాస్త్రులు. ఇస్తానన్న మాట నిజమే బాబు, కానీ ఇవ్వలేను. ఏం చేయను మరి, పిల్లిని చంపిన పాపం తమది, స్వయం పాకం ఇస్తానని ఎగ్గొట్టిన పాపం నాది అంటూ గురవయ్య వెళ్ళిపోయాడు. పిల్లిని చంపిన పాపం చాలా ఎక్కువది, స్వయం పాకం ఇవ్వని పాపం చిన్నది. ఇది దేవునికో దండం పెడితే పోతుంది అనుకుని గురవయ్య దారిలో గుడి కనిపిస్తే ఆగి చెప్పుల జోడులోంచి కాళ్ళు తీసి దేవునికో దండం పెట్టి లెంపలు వాయించుకుని కానీ ఖర్చు లేకుండా పాపమంతా పోయిందని సంతోషిస్తూ ఇంటికి వెళ్ళిపోయాడు. సంతోషించి వెళ్ళాడే గాని పిల్లిని చంపిన పాపం ఎలాగా పోలేదు సరికదా, బ్రాహ్మణుని ఆశపెట్టి స్వయం పాకం ఇవ్వకుండా పోయినందుకు ఆ పాపం కూడా వచ్చి చుట్టుకుందన్న సంగతి తెలుసుకోలేకపోయాడు. ఇదండి ఇవాటి కథ. ఇక సెలవు. నా ఛానల్లోని కథలు మీకు నచ్చినట్లయితే నా ఛానల్ను లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. షేర్ చేయడం మర్చిపోవద్దు. కొత్త కథల నోటిఫికేషన్ కోసం బెల్ ఐకాన్ ప్రెస్ చేయండి. Thank you.